మనం ఇంటిని నిర్మించేటప్పుడు ఏ విధమైన పనిలో ఏ సిమెంట్ వాడాలి అంటే ఏ గ్రేడ్ సిమెంట్ వాడాలో చాలామందికి చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఈ వీడియో ద్వారా ఆ కన్ఫ్యూజన్ని ఒక క్లారిటీగా నేను తీసుకురావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూడడం వల్ల మనం ఇంటిని నిర్మించేటప్పుడు స్టార్టింగ్ నుండి ఎండ్ అయ్యే వరకు ఎక్కడ ఏ సిమెంట్ అంటే మనం ఏ గ్రేడ్ సిమెంట్ వాడాలో ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు ఒక క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది SaiDurga building works. అయితే మనకి ఇంటి నిర్మాణంలో OPC మరియు PPC. OPC అంటే కొద్దిగా గ్రేడ్లు కలిగిన సిమెంటు, PPC అంటే మనకి ఎటువంటి గ్రేడ్ కూడా ఉండదు. మరి ఈ సిమెంటు మన ఇంటి నిర్మాణంలో ఎక్కువగా అయితే ఉపయోగించడం జరిగింది. మరి OPC సిమెంట్ గ్రేడ్ ఉన్న సిమెంట్ ఎక్కడ ఉపయోగిస్తారు, PPC cement ఎక్కడ వాడతారు, ఈ రెండింటికి మధ్య తేడాలు నేను ప్రతిదీ కూడా క్లారిటీగా అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ప్లీజ్ అండి, ఎవరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా మన వీడియోకి ఒక లైక్ చేసి, అదేవిధంగా మీకు ఈ వీడియో ద్వారా వచ్చిన ఒక ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సరే, ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ముఖ్యంగా వచ్చేసి OPC, అదేవిధంగా PPC. అయితే ఈ OPC అంటే ఏమిటి, PPC అంటే ఏమిటి, అంటే ఈ OPC యొక్క పూర్తి పేరేంటి, PPC యొక్క పూర్తి పేరేమిటి? OPC పూర్తి పేరు Ordinary Portland Cement, PPC యొక్క పూర్తి పేరు Portland Pozzolana Cement. అంటే వీటికి ఈ పేర్లు ఏంటంటే మనం సపోజ్ OPC PPC అనే పిలుస్తాం కదా, వీటికి వి నేమ్స్ ఇవి అంటే ఈ పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అదేం కాదండి. మనం సపోజ్ మీ ఎగ్జాంపుల్ ఏంటంటే సాధారణంగా మనం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని PSPK, అదేవిధంగా వీటికి కూడా ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్కి OPC అని, అదేవిధంగా మన PPCకి పోర్ట్లాండ్ పోజోలానో సిమెంట్స్ అని వీటి పూర్తి పేర్లు అయితే ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనకి OPCకి తయారీకి వాడే పదార్థాలు సిలికాన్, అల్యూమిన్, అదేవిధంగా జిప్సం, కొన్ని రకాల పదార్థాలు అయితే మనకి OPC తయారీకి అయితే ఉపయోగిస్తారు. అదేవిధంగా PPC తయారీకి వాడే పదార్థాలు పోర్ట్లాండ్ ప్లస్ ఫ్లయాస్. అంటే మనకి ఈ పోర్ట్లాండ్ సిమెంట్ అంటే OPCకి వాడే సిమెంటు ప్రతి పదార్థం కూడా మనకి ఈ PPCలో కలుపుతారు. అదేవిధంగా దీనికి ఫ్లై హాస్ అంటే బూడిద, అదేవిధంగా కొద్దిగా ఇసుక, ఇటువంటి పదార్థాలను కలిపి మనకి ఈ PPC cement అనేది తయారు చేస్తారు. మనకి OPC వచ్చేసి 33, 43, 53 అయితే గ్రేడ్లు కలిగి ఉంటుంది. PPCకి ఎటువంటి గ్రేడు ఉండదు. సరే, ఇక గట్టిపడే సమయం వచ్చేసి 5 నుండి 6 గంటలు. మనకి PPC వచ్చేసి 6 నుండి 10 గంటల వ్యవధిలో గట్టిపడే సమయం. ఇక్కడ గట్టిపడే సమయం అంటే ఏం లేదండి, జస్ట్ మనం ఒక ఇటుక గోడ కట్టినా, అదేవిధంగా మనకి ఒక ప్లాస్టింగ్ చేసినా దానికి సెట్ అయ్యే టైం, OPC 5 నుండి 6 గంటలు, అదేవిధంగా PPC అన్నది 6 నుండి 10 గంటల సమయం అయితే పడుతుంది. అయితే మనకి OPCతో కాంక్రీట్ స్లాబ్ వేసినప్పుడు మనకి 28 రోజుల తర్వాత FT అంటే ఫీటు, ఒక అడుగుకి అంటే అడుగు ఇంటూ అడుగు ఫీట్ స్కేర్కి వచ్చేసి 577 కేజీల మోసే బలాన్ని, ఒక స్ట్రెంత్ని ఈ యొక్క కాంక్రీట్ అయితే కలిగి ఉంటుంది. అదేవిధంగా 28 రోజుల తర్వాత మన పీపీసీ సిమెంట్కి ఫీటు స్కేర్ అంటే అడుగు ఇంటూ అడుగుకి 355 కేజీల బలాన్ని అయితే ఒక స్ట్రెంత్ ఉండే ఒక బలాన్ని అయితే ఇది కలిగి ఉంటుంది. అయితే మీరు మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ ఒకటి గమనించండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఏంటంటే ఈ యొక్క స్ట్రెంత్ 28 రోజుల తర్వాత ఈ యొక్క కాంక్రీట్ క్యూబ్ స్ట్రెంత్, ఈ యొక్క క్యూబ్ని కాంక్రీట్ వేసిన తర్వాత ఈ యొక్క క్యూబ్ని ల్యాబ్కి అయితే పంపించి వాళ్ళని అయితే దీనికి ఒక ఇలాగా feet square by 57 kg అని ఒక రిజల్ట్ అయితే వస్తుంది. అయితే ఈ రిజల్ట్ అన్నది మనకి ఎంఎం స్కేర్ బై న్యూట్రాన్, అది ఎంఎం స్కేర్ బై న్యూట్రాన్ రూపంలో వాళ్ళైతే మనకి ఇస్తారు. అది కూడా ఈ ఓపీసీకి 53 MPa అంటే 53 గ్రేడ్కి 53 MPa, అదేవిధంగా 43 గ్రేడ్కి 43 MPa, అదేవిధంగా 33 గ్రేడ్కి 33 MPa. Grade వైజ్లో ఈ యొక్క బలాన్ని అయితే ఈ కాంక్రీట్ క్యూబ్ అయితే కలిగి ఉంటుంది. నేను మీకు ఇలా చెప్తే అర్థం అవదని మీకు ఫీట్ స్కేర్ బై ఈ 50-70 కేజీస్ ఏదైతే అవుతుందో నేను దాన్ని కన్వర్ట్ చేసి మీకైతే చెప్పడం జరిగింది. ఓపీసీని నీరు ప్రదేశాల్లో వాడకూడదు. నీరు ప్రదేశాల్లో ఓపీసీని ఎందుకు వాడకూడదంటే మనకి ఇది గ్రేడ్ ఉన్న తత్వాన్ని కలిగి ఉంది కాబట్టి ఈ యొక్క ఓపీసీ సిమెంట్ అనేది హీట్ని అనేది ఎక్కువ ప్రొడ్యూస్ చేయడం వల్ల మనకి నీరు ప్రదేశాల్లో దీన్ని వాడడం వల్ల దాని యొక్క స్ట్రెంగ్త్ అనేది కోల్పోతుంది. సరే, ఇక పీపీసీ వచ్చేసరికి నీరు ప్రదేశాల్లో వాడవచ్చు. నేను ఆల్రెడీ మీకు నీరు ప్రదేశాల్లో ఎందుకు వాడవచ్చు అంటే ఇది గ్రేడ్ యొక్క తత్వాన్ని కలిగి ఉండదు, ఎటువంటి గ్రేడు అనేది దీంట్లో ఉండదు. దానివల్ల ఏంటంటే మనం వాటరింగ్ వెళ్ళి కొలిది దీని యొక్క స్ట్రెంగ్త్ అనేది మనకి గడుతున్న రోజుల కొలిది దీని యొక్క స్ట్రెంగ్త్ అనేది పెరుగుకుంటూ పోతుంది. దానివల్ల ఏంటంటే నీరు ప్రదేశాల్లో పీపీసీ సిమెంట్ అనేది వాడవచ్చు. ఇక వాటర్ క్యూరింగ్ సమయం వచ్చేసి మనకు ఓపీసీకి 7 నుండి 10 రోజులు క్యూరింగ్ సరిపోతుంది. పీపీసీకి వచ్చేసి 14 నుండి 21 రోజులు క్యూరింగ్ సమయం ఖచ్చితంగా అయితే మన పీపీసీకి ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ మీకు వాటరింగ్ సమయం వచ్చేసి ప్రతి ఒక్కరు ఏంటంటే ఇక్కడ కామన్గా చేసిన మిస్టేక్ పాయింట్, ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టామా, ఈరోజు పని చేస్తారా, రేపు పని చేస్తారా, ఇంక సరిపోతుంది. ఈ యొక్క వాటర్ అంటే వాటర్తో తడపడం అనేది చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. మనం పని చేసేది సిమెంట్తో పని చేసేది ఖచ్చితంగా మనకి 30%. మీరు వాటరింగ్ చేయడం వల్ల ఖచ్చితంగా క్రాక్స్ నుండి ఈ యొక్క మన ఇంటినైతే కాపాడుకోవచ్చు. అదేవిధంగా మన ఇంటికి ఎక్కువ స్ట్రెంత్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఓపీసీకి 7 నుండి 10 రోజులు, అదేవిధంగా పీపీసీకి 14 నుండి 21 రోజులు ఖచ్చితంగా మీరు వాటరింగ్ అయితే మన ఇంటికి ఇవ్వాలి.
సరే, ఇకపోతే క్రాక్స్ విషయానికి వచ్చి ఓపీసీ అనేది క్రాక్స్ రావచ్చు, ఖచ్చితంగా వస్తాయి కూడా. ఎందుకంటే ఇది హీట్ అన్నది ఎక్కువ ప్రొడ్యూస్ చేయడం వల్ల మనకి క్రాక్స్ అన్నది తొందరగా వస్తాయి. అంటే వస్తాయి మ్యాక్సిమం క్రాక్స్ అనేవి. తర్వాత దీనికి వెదర్ కండిషన్ అంటే మనకి ఎక్కువ ఎండలో చేసినా సరే క్రాక్స్ అనేవి ఫుల్గా ఫామ్ అవుతాయి. ఒకసారి మీరు ఖచ్చితంగా ఒక విషయం గమనించండి, మీరు ఎండ బాగా కాస్తున్నప్పుడు మనం ఓపీసీ సిమెంట్ అనేది స్లాబ్ ఉపయోగించడం వల్ల అక్కడక్కడక్కడక్కడక్కడ క్రాక్స్ అనేవి కొద్దిగా ప్రొడ్యూస్ అయితే అవుతాయి. ఇది ఎందువల్ల అంటే మనకి ఇది గ్రేడ్ యొక్క తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ ఓపీసీ సిమెంట్ అనేది హీట్ని బేగా జనరేట్ చేసి ఇది సెట్ అవ్వడానికి తక్కువ సమయం పడుతుంది. దీనివల్ల ఏంటంటే ఎక్కువగా క్రాక్స్ అనేవి ఫామ్ అవుతాయి. సరే, ఇకపోతే పీపీసీ అనేది క్రాక్స్ రాకపోవచ్చు. క్రాక్స్ రాకపోవచ్చు ఎందుకన్నానంటే క్రాక్స్ అనేది మనం సరైన పద్ధతిలో, అంటే మనం పీపీసీ సిమెంట్ అనేది సరైన పద్ధతిలో కలుపుకోవడం వల్ల, అంటే నిష్పత్తి, ఇసుక నిష్పత్తి, అదేవిధంగా మనకి సిమెంట్ నిష్పత్తి సరైన రీతిలో, అంటే సపోజ్ మనకి మీకు క్లారిటీ ఏంటంటే మనం సిమెంట్ చూడండి, ఒక గిన్నె సిమెంట్కి 4 గిన్నెలు ఇసుక, ఈ యొక్క ప్లాస్టింగ్ ఉపయోగిస్తాం. అదేవిధంగా మనం సపోజ్ మనకి బ్రిక్స్ వర్క్ చూడండి, ఒక 5 గిన్నెలు ఇసుకకి ఒక గిన్నె సిమెంట్. ఇదే విధంగా కరెక్ట్గా మీరు ఇదే విధంగా పీపీసీ సిమెంట్ అనేది కరెక్ట్ ప్రాసెస్లో వెళ్తే మీరు క్రాక్స్ అనేవి చాలా తక్కువగా అయితే మనం చూడవచ్చు. సరే, ఇకపోతే తక్కువ కాలంలో ఎక్కువ బలం అంటే మనకి ఓపీసీ సిమెంట్ అనేది త్వరగా సెట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే తక్కువ కాలంలో అంటే తక్కువ టైంలోనే త్వరగా దీనికి సెట్ అయిపోయి బలం అన్నది చేకూరుతుంది. ఈ పీపీసీ సిమెంట్ అనేది ఇక్కడ ఒక విషయం గమనించండి, ఎక్కువ కాలంలో ఎక్కువ బలం అంటే ఓ పీపీసీ సిమెంట్ అనేది గడుస్తున్న రోజులు పోతున్న కొలది ఈ పీపీసీ సిమెంట్ అనేది ఎక్కువ స్ట్రెంత్ని అయితే కలిగి ఉంటుంది. అదేవిధంగా దీనికి మన వాటరింగ్ అనేది సరిగ్గా చేయడం వల్ల మనకి ఈ స్ట్రెంత్ అయితే ఈ ఓపీసీ కన్నా ఎక్కువ బలం కలిగి ఉంటుంది. సరే, ఇక ఓపీసీను ఉపయోగించే పద్ధతులు ఏంటంటే స్లాబ్లు, అంటే మన ఇంటి స్లాబ్లు, స్తంభాలు, బ్రిడ్జీలు, రోడ్లు, ఫ్లైఓవర్స్, వీటిని ఓపీసీ సిమెంట్ అనేది ఎక్కువగా అయితే ఇక్కడే ఉపయోగిస్తారు, దీనికైతే ఉపయోగించవచ్చు.
అయితే మన పీపీసీ సిమెంట్ అనేది ఎక్కువగా ఇంటి నిర్మాణ పనులు, కాంక్రీట్ పనులు.
సరే, ఇకపోతే మొత్తం టాపిక్ వచ్చేసి ఈ పాయింట్స్ బేస్ చేసుకుని నేనైతే మన ఇల్లు కట్టేటప్పుడు ఖచ్చితంగా కాంక్రీట్ విషయానికి వచ్చేసి, అంటే కాంక్రీట్ పనులు కిందన పుట్టింగ్లో, కిందన గోతుల్లో పుట్టింగ్లో వేయడం కానీ, అలాగే కాలమ్స్ వేయడం కానీ, పైన స్లాబ్ వేయడం కానీ, ప్రింట్ బీమ్స్ వేయడం కానీ, ఇవన్నీ అయితే నేను ఓపీసీ రిఫర్ చేస్తాను. అదేవిధంగా మన పీపీసీ అయితే నేను మన పునాది కట్టడానికి, అదేవిధంగా ఇటు బ్రిక్ వర్క్స్కి, ప్లాస్టింగ్కి, ఇలా సాధారణమైన పనులకైతే నేనైతే పీపీసీ అయితే రిఫర్ చేస్తాను. మరి ఓపీసీ అయితే మీకు స్లాబ్ వేసేటప్పుడు ఖచ్చితంగా అయితే వెదర్ అనేది సపోర్ట్ చేయాలి. అంటే మీకు ఎండ ఖచ్చితంగా ఎక్కువగానే కాస్తే నేనైతే పీపీసీ అయితే రిఫర్ చేస్తాను. ఎందుకంటే మన ఓపీసీలో ఆల్రెడీ ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ చేసే తత్వం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించి ఓపీసీ యూజ్ చేయడం వల్ల ఎండ కాసినప్పుడు మనకి క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. అక్కడక్కడ మీరు చూస్తుంటారు, ఆల్రెడీ నేను వీడియోస్లో కూడా చేశాను, అక్కడక్కడైతే క్రాక్స్ రావడం అయితే జరుగుతుంది. ఈ క్రాక్స్ రాకుండా మనం పీపీసీ రిఫర్ చేస్తే మ్యాక్సిమం క్రాక్స్ అనేవి తగ్గొచ్చు. కాబట్టి వెదరు కొద్దిగా మనకి బాగా వేడిగా ఉన్నప్పుడు పీపీసీతో అయితే స్లాబ్ వేయడం మంచిది. మరి మార్కెట్లో ఏ బ్రాండ్ సిమెంట్ కొనాలి? సరే, ఇది ప్రతి ఒక్కరికి ఉండవలసిన ఒక క్వశ్చన్. అయితే మార్కెట్లోని మీరు ఖచ్చితంగా కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఐఎస్ఐ అంటే గవర్నమెంట్ ద్వారా ఆమోదం పడిన ఐఎస్ఐ ముద్రపడిన సిమెంట్ని అయితే నేనైతే రిఫర్ చేస్తాను. అదే కాకుండా కొన్ని కంపెనీస్ అంటే హై రేంజ్లో ఉన్న కంపెనీస్ నేను ఎక్స్ట్రా అంటే అల్ట్రాటెక్, డెక్కను, తర్వాత కేసీపీ, తర్వాత రామ్కో, కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి కొద్దిగా పాపులర్ అయిన కంపెనీస్. ఇవి అయితే ఏ సిమెంట్ అయినా పర్లేదు. ఇంకో విషయం వచ్చేసి ప్రతి ఒక్కరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, సిమెంట్ వచ్చేసి 3 నెలల తర్వాత వాడకూడదు. అంటే మ్యానుఫ్యాక్చర్ అయిన 3 నెలల తర్వాత. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎక్కడ ఉంటుందంటే మీరు సిమెంట్ మీదే చూస్తే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అనేది ఓపీసీ కానీ పీపీసీ కానీ ఏ సిమెంట్కైనా సరే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 3 నెలల తర్వాత ఖచ్చితంగా సిమెంట్ యొక్క తత్వాన్ని అది కోల్పోతుంది. కాబట్టి సిమెంట్ అనేది పర్టికులర్గా ఇంకా యూజ్ అనేది అవ్వదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. మా సైడ్ వచ్చేసి కేసీపీ అండ్ డెక్కన్, రామ్కో, అల్ట్రాటెక్ ఇవైతే కొద్దిగా బాగా వెళ్తున్నాయి. మరి మీ సైడ్ ఏ సిమెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరైతే తెలియజేయగలరు. మరి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఖచ్చితంగా సిమెంట్దే ప్రధాన పాత్ర కాబట్టి ఒక మంచి సిమెంట్, ఒక మంచి కంపెనీ సిమెంట్తో మన ఇంటిని నిర్మించుకోవడం ద్వారా మన యొక్క ఇంటి లైఫ్ అనేది మనం పెంచగలుగుతాం. ప్రస్తుతానికి మా సైడు సిమెంటు 330 నుండి 380 వరకు ఉంది. మరి మీ సైడ్ ఏ సిమెంట్ ఎంత ధర ఉన్నది అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ని లైక్ చేసి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోస్ షేర్ చేస్తారని నేను మరీ మరీ కోరుకుంటూ ఇట్లు మీ SaiDurga building works.